ఆకాశము భూమియు అది అందు ఉన్నది అంతయు అవన్నీ నావే కదా, అవన్నీ నావే కదా.
భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవాయే.
ఆకాశం నాది, అందులో సమస్తం నాది. భూమి నాది, అందులో సమస్తం నాది. సముద్రాలు నావి, అందులో సమస్తం నావి. నావి నాకెందుకు? నేను ఇచ్చినవి నాకెందుకు నానా? ఒరే, నేను పంచిచ్చింది మీకు, మీరు బ్రతకమని, మీరు అనుభవించమని, సుఖంగా బ్రతకమని. మీరు మీకిచ్చినవి నాకిస్తారేంటి? నేను మీకిచ్చినవి మళ్ళా తిరిగి నాకిస్తారేంటి? అయ్యా నాకొద్దు. నీ నుంచి నేనేం అడుగుతున్నానంటే, నువ్వు పాపం చేయకుండా ఉండు, నేనంటే భయపడు, పరిశుద్ధంగా ఉండు, చట్టం అంటే తెలుసుకో, ఆ చట్ట ప్రకారం బ్రతుకయ్యా. నన్ను పూజించయ్యా, నన్ను ఆరాధించరా, నన్ను సేవించరా, నా మాట వినరా, నేను చెప్పినట్టు బ్రతకరా. ఓకే, ఇదే కదా నేను అడుగుతున్నాను. ఇంకా నిన్ను నుంచి నేను ఏం ఆశిస్తున్నాను? ఏమి వద్దు నాన్న నీ నుంచి నాకు. నువ్వు నా మాట వినరా, పరిశుద్ధంగా ఉండి పాపం చేయకుండా నాకులా బ్రతుకయ్యా. ఇదే కదా నేను అడుగుతున్నాను. ఓకే, మీకు వెళ్దాం.